డెఫ్ అండ్ డెమ్ ఫౌండేషన్ వారికి త్వరితగతిన ఉద్యోగాలు వచ్చేలా రోస్టర్ సవరణ చేయాలని సిద్దిపేట జిల్లా డెఫ్ అండ్ డెమ్ ఫౌండేషన్ ట్రాన్స్లర్ రాజు అన్నారు. రాష్ట్రాలు మారడం వల్ల నూతన జిల్లాలు ఏర్పడడంతో సిద్దిపేట జిల్లా డెఫ్ అండ్ డెమ్ ఫౌండేషన్ వారికి అన్యాయం జరుగుతుందన్నారు. జిల్లాల విభజన తర్వాత రోస్టర్ బుక్స్ డివైడ్ చేయలేదన్నారు. రోస్టర్ పాయింట్లను తగ్గించాలని కోరుతూ ప్రజావాణిలో కలెక్టర్ని కోరినట్లు తెలిపారు. తమకు న్యాయం జరిగేలా చూడాలని కలెక్టర్ను కోరారు.
ఈరోజు మరి సిద్దిపేట జిల్లాలోని డెఫ్ అండ్ డెమ్ అసోసియేషన్ నుంచి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి బదిలీలు మరి ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఈ యొక్క 10 జిల్లాలను 33 జిల్లాలు చేసినప్పుడు మరి ఉమ్మడి జిల్లాగా ఉన్న సంగారెడ్డిలోనే మరి రోస్టర్ బుక్స్ అన్నీ అక్కడ ఉండడం వల్ల మరి సిద్దిపేట జిల్లాకి, మెదక్ జిల్లాకి మరి రోస్టర్స్ బుక్ డివైడ్ చేయకపోవడం వల్ల ఉద్యోగాలు రాలేకపోతున్నాయి. అందుకే కలెక్టర్ గారిని కలిసి రోస్టర్ బుక్స్ డివైడ్ చేయాలని చెప్పేసి లెటర్ ఇవ్వడం జరిగింది. రెండోది, ఇందిరమ్మ పథకం కింద వచ్చే ఈ యొక్క నిరుపేదలైన డెఫ్ అండ్ డెమ్ బదిలీలకు రావాల్సిన ఇండ్లు శాంక్షన్ చేయమని అడగడం జరిగింది. మూడోది, రోస్టర్ పాయింట్స్ కూడా కుదించమని అడిగాము. ఎందుకంటే ఇంతకుముందు ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు పెద్ద జిల్లా ఇది, ఇప్పుడు సిద్దిపేట చిన్న జిల్లాగా మారిపోయింది. ప్రతి డిపార్ట్మెంట్లో 15-20 పోస్టుల కంటే కూడా ఎక్కువగా లేకపోతున్నందున మరి వీళ్ళ ఉద్యోగాలు 31 రోస్టర్ పాయింట్ రావాలంటే 10-15 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి రోస్టర్స్ కుదించి కొంచెం రోస్టర్ తక్కువగా ఉంటే వీళ్ళకి తొందరగా వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా సెల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ కూడా వీళ్ళకి గవర్నమెంట్ ఇస్తున్నారు. మరి అవి కూడా చాలా రోజుల నుంచి రావట్లేదని చెప్పేసి ఈరోజు డెఫ్ అండ్ డెమ్ అసోసియేషన్ తరపు నుంచి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.